Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు స్త్రీధనం ఒక మహిళకు పుట్టింటి వారి నుంచి లేదా ఇతర మార్గాల నుంచి లభించే సంపద. ఇది వివాహ సమయంలో ఇచ్చే కట్నం, అంటే బహుమతులు, ఇతర సంపదలు మరియు వ్యక్తిగత సంపదను కూడా కలిగి ఉంటుంది. స్త్రీధనం చట్టపరంగా ఆ మహిళకే చెందుతుంది. భర్త లేదా ఇతర కుటుంబ సభ్యులు దానిపై హక్కు కోరలేరు. ఒకవేళ కోరినట్లయితే చట్టపరంగా దాన్ని రికవరీ చేసుకునే అధికారం ఆ మహిళకు కలిగి ఉంటుంది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు ఒరొ మహింగ పెళ్లి తుంగనస్కే పుట్టింటి వారి నుంచి ఆస్తి ఈతరు అనమాట. ఆ ఆస్తి అత్కు బట్టలు, నగలు, ప్రాపర్టీ, బహుమతులు ఇత్తస్కే కొంతమంది ముత్పులూరు బారి మంతెర్ ఇత్కు నగలు తాకట్టు వాటం కానీ టప్పుకొని తుంగోరు మంతరు. తుంగనస్కే అవు రికవరీ చేసుకునే ఇత్కు తెలియకుండా తుంగ్తవంత ఇత్కు తల్లిదండ్రులు పుట్టింటి నుంచే వాడితారు అనమాట. ఇత్కు దాని సెక్యూరిటీ కోసం, ఏమైనా అవసరాల నిమిత్తం కోసం నగలు, బట్టలు ఇవంతా వాటోర్ మంతరు కాబట్టి వాట్తస్కే అవు ఒకవేళ తెలియకుంటే ఏమైనా పరిస్థితుల్లో భర్త కానీ, ఊరి కుటుంబ సభ్యులు కానీ బేనన్నా దానిపై ఎటువంటి చర్యలు తీసుకున్నా దానిపై రికవరీ చేసుకునే అధికారం స్త్రీకి మంత అనమాట. ఇత్కు స్త్రీధనం భర్త లేదా ఇతర కుటుంబ సభ్యులు కూడా దానిపై హక్కు ఇల్ల అనమాట. చట్టపరంగా స్త్రీధనం మహిళదే అనమాట. సరే, ఉంటాం ఫ్రెండ్స్.